ఇవి చతుష్పాదం. తర్వాత త్రిస్థానం. త్రిస్థానం జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు, మూడు స్థానములు. తురీయం అంటే ఇంక పరమాత్మే, తురీయం అంటే ఇంక పరమాత్మే. తర్వాత పంచదైవతం. పంచదైవతం ఐదుగురు దేవతలు అని చెప్తున్నారు ఇక్కడ. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సదాశివుడు, పరబ్రహ్మ, వీళ్ళు 5 మంది. అంటే అకార, ఉకార, మకార, అర్ధమాత్ర దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, సదాశివుడు అక్కడ వరకు సరిపోతుంది. మళ్ళీ ఉన్నదే పైన ఉండేటువంటిది పరబ్రహ్మ. పరబ్రహ్మ తురియుడు అంతా ఒకటే. ఆటికి పోయేటప్పటికి ఇవన్నీ అన్నీ లయించిపోతాయి. ఇవన్నీ ఒకదాంట్లో ఒకటి లయించిపోతాయి. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అప్పుడే చెప్పినాం కదా అష్టాక్షరి మహామంత్రం అని. ఓంకారంలో అష్టాక్షరి ఉన్నప్పుడు ఇప్పుడు ఓం మూడు ఉన్నాయి లేవా? ఓం. ఇప్పుడు ఆ ఆ అనండి మీరు. ఆ ఎక్కడన్నారు? ఆ ఆ ఎక్కడొచ్చిందా? ఓ ఓ ఓ అన్నారా? మా మా ఎక్కడంటున్నారు? మా పెదవులు మూస్తే మా అవుతుంది, అవునా? ఆ ఓ మా మూడు వచ్చినాయా? మీరు ఏ శబ్దమన్నా పలకండి, ఏ సౌండ్ అన్నా పలకండి, గొంతులో నుంచి అన్నా రావాలా, నోరు మధ్యలో నుంచి అన్నా రావాలా, లేకపోతే పెదములు మూసినప్పుడన్నా రావాలా, అవునా? ఆ ఓ మా ఓం. మీరు ఓం అనండి ఒకసారి. ఓం ఓం అన్నప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది? ఓ ఓ ఓ ఓ ఇక్కడి నుంచి స్టార్ట్ కావాలి. మధ్యలో ఓ. ఇప్పుడు పెదవులు ఇట్లా వచ్చినాయా? వచ్చిందా? ఇప్పుడు మూడు ఉన్నాయి లేదా ఇక్కడ? ఆ ఓ మా మూడు ఉన్నాయా? మూడు వచ్చినాయి.
నాదం ఉందా? కళ. ఇది చెప్తూ ఉంటే ఒక ఫీల్ వస్తుందా? తర్వాత లయించిపోతుందా? లయించిపోతుంది. లయించాలి. లయించిపోతే కళాతీతం, అక్కడ కళ కూడా పోతుంది. పోయి ఏ సైలెన్స్ మిగులుతుందో ఆ సైలెన్స్లోకి వెళ్ళిపోతే ఇవన్నీ కూడా ఏమైపోతాయి? ఇప్పుడు అందులో లయించిపోతాయి. అప్పుడు నీకు శరీర భావన కానీ, మనస్సు భావన కానీ, నీకుండే సంకల్పాలు కానీ, ఇవన్నీ కూడా నిన్ను ఏవేవైతే ఇబ్బంది పడుతున్నాయో అవన్నీ కూడా ఏమైపోతాయి? నీ కర్మలు ఏముండాయో అవన్నీ కూడా ఏమైపోతాయి? అన్నీ దాంట్లో కలిసిపోతాయి. అన్నీ దాంట్లో కలిసిపోతే ఇంకేం మిగిలింది? ఏది ఉందో అది మిగులుతుంది. ఏది ఉందో అది మిగులుతుంది. దాన్ని ఓంకారాన్ని చెప్పాలి. ఇలా ఎవడు చెప్తాడో వాడు మాత్రమే దాంట్లోకి వెళ్ళి లయిస్తాడు. అదే నిజమైనటువంటి జీవన్ ముక్తి. దేహత్రయాతిరిక్తోహం శుద్ధ చైతన్యమస్మ్యహం. దేహత్రయ అతిరిక్తోహం, దేహత్రయ అతిరిక్తోహం, దేహత్రయాతిరిక్తోహం. ఈ మూడు దేహములు కానటువంటిది. ఏ మూడు దేహాలు? స్థూల, సూక్ష్మ, కారణదేహములు. ఈ స్థూల సూక్ష్మ కారణదేశాలు ఎక్కడున్నాయి? జాగ్రత్త, స్వప్న, సుషుప్తుల్లో ఉన్నాయి. ఈ మూడు దేహాల కంటే అతిరిక్తమైనది దేహత్రయాతిరిక్తోహం శుద్ధ చైతన్యం. మళ్ళీ అది మలినము కానటువంటి చైతన్యం. అదే బ్రహ్మ అహం, అది బ్రహ్మ, అదే నేను. యస్యాంతః, ఎవడైతే ఈ స్థితిలో నిలబడినాడో వాడు సహ అతను జీవన్ముక్త ఉచ్యతే, వాడు జీవన్ముక్తుడు. ఇప్పుడు మనం ఈ స్థితిలో, మనం ఆ స్థితిలోకి పోలేమా? ఇప్పుడు లేమా మనం ఆ స్థితిలో? అలా ఉంటే ఈ దేహములు నేను కాదు. ఏమంటే ఈ దేహములు నేను అనుకోవడం కాదు, స్పష్టంగా మనం అలా ఉండగలిగితే ఇప్పుడు నేనే, ఇప్పుడే జీవన్ముక్తుడను, ఇప్పుడే ముక్తుడు నేను. అది తెలుసుకోవడమే ఇప్పుడు మనం చేయాల్సింది. ఎన్ని బాధల్లో పడి ఉండం, ఎన్ని కష్టాల్లో పడుతూ ఉండం, దేనికోసం పడుతున్నాం ఇదంతా?
తెలుసుకోవడానికి.
తెలియక పడుతున్నాం. తెలియక.
తెలియకపడుతున్నాం. ఇప్పుడు పడుతూ ఉండరే, దీన్నంతా ఏమంటారంటే భ్రమ. నువ్వు చేస్తున్నదంతా కూడా అంత భ్రమ. భ్రమలో ఉండేదానికి ఎన్ని పాటలు, భ్రమలోనే కదా ఇదంతా ఉంది. దీనికోసం ఇన్ని పాటలు పడుతున్నారు. అందుకే తెలిసిన మహాత్ములు ఎలా ఉంటారు?
నిశ్చలంగా.
పాపం వాళ్ళు చేసుకుంటున్నారు, చేసుకునిలే. యానిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహే. ఇప్పుడు ఒక ఆయన హాయిగా నిద్రపోతున్నాడు, ఒక వీళ్ళంతా పనులు చేసుకుంటున్నారు. వీళ్ళంతా పనులు చేసుకుంటూ ఉంటే ఆయన ఎట్లా ఉన్నాడు? హాయిగా నిద్రపోతున్నాడు. ఆయనకేమన్నా దీని నుంచి ఇబ్బంది కలుగుతుందా? వీళ్ళందరూ పనులు చేసుకుంటున్నారే, ఈ దేహముల యందు పనులు చేసుకుంటున్నారు వీళ్ళు. జ్ఞాని అలా నిద్రపోయినట్లుగా ఈ విషయాలంతా నిద్రపోతున్నాడు ఆయన. ఈ విషయాలంతా నిద్రపోయినాడు, హాయిగా ఉన్నాడు. ఎక్కడున్నాడు? నిద్రలో సుషుప్తిలో కదా ఉన్నాడు. సుషుప్తిలో ఎక్కడుంటాడు? స్వరూపమునందు ఉంటాడు. జ్ఞానమునందు స్వరూప స్థితిలో ఉన్నాడు. వీళ్ళందరూ స్వరూప స్థితిలో ఎట్లున్నారు? స్వరూప స్థితిలో వీళ్ళు దూరం పెట్టేశారు. వీళ్ళు దూరం పెట్టేసింది ఏదుందో దానిలో వారు మేల్కొని ఉన్నారు. ఆయన మేల్కొని ఉన్నాడు లేదా? దేంట్లో? స్వరూపమునందు ఆయన మేల్కొని ఉన్నాడు. వీళ్ళందరూ నిద్రపోతున్నారు, దాంట్లో నిద్రపోతున్నారు, స్వరూపమునందు నిద్రపోతున్నారు. వీళ్ళందరూ దేంట్లో మేల్కొని ఉన్నారో దానిలో ఆయన, వీళ్ళు మేల్కొని ఉండే దాంట్లో ఆయన నిద్రపోతున్నాడు, వీళ్ళు నిద్రపోయిన దాంట్లో ఆయన మేల్కొని ఉన్నాడు. ఆయనే స్థితప్రజ్ఞుడు. ఏమండి? ఏం స్వామి, ఏమన్నా అర్థమైందా కొద్దిగా ఓంకారం గురించి?
అర్థమైంది కానీ చాలా టఫ్ పదాలు అన్నీ.
మనకు పదాలతో పనిలే,
అర్థం చేసుకుంటే.
పోతా ఉంటే అన్నీ వస్తాయి. సరే నిలుపుదాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే.
జై సీతారాం. హరి ఓం తత్సత్ ఓం.
హరి ఓం. నమస్తే స్వామి.
మళ్ళీ ఈరోజు నేను మీకు ఒక ఇది పెట్టాను, యూనివర్సిటీ వాళ్ళు
కాన్వకేషన్.
కాన్వకేషన్ది పెట్టాను. దాంట్లో 1 గంట 29 నిమిషాలు కనేమో ఇది కూడా పెట్టాను నేను ఒకటి కింద. ఈరోజు ఉదయం మనము ఒకటి విచారం చేసుకున్నాం. ఆచార్యుల వారు ఏది చెప్తాడో సత్యం వద ధర్మం చర యాన్య నవద్యాని కర్మాని తాని సేవితవ్యాని నో ఇతరాని మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అది చెప్పుకున్నాం కదా. అది అక్కడ చెప్పినారు చూడండి. అక్కడ పిహెచ్డీలు అందరికీ వాళ్ళకందరికీ కాన్వకేషన్లు అందరికీ ప్రదానం చేసిన తర్వాత
మనం పెట్టేదాన్ని వాళ్ళు అక్కడ ఇది చేసినా వాళ్ళకు.
మనం దాని గురించి వివరించుకున్నాం ఇక్కడ.
ఇక్కడ.
అక్కడ వాళ్ళు చేసిన దాన్ని మనం ఏది వివరించుకున్నామో అక్కడ వాళ్ళు ప్రదానం చేసినారు కాబట్టి వాళ్ళు చెప్పిందాన్ని మీరు చూడండి అని చెప్తున్నా నేను, వీడియోలో పెట్టాను. సరే, ఓం 11.